Game changer cinema ఎలా ఉంది రివ్యూ అంటూ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. పక్కా 500 కోట్లు. దానికన్నా ముందు మన వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియో అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మన హీరో ఎంట్రీ సీన్ ఉంటుంది భయ్యా, రామ్ చరణ్ గారిది మాస్, ఊర మాస్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. మనకైతే మత్తిపోయి ఎంట్రీ నుంచి అయితే స్టార్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు. 20 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనకైతే సీట్లు అలా కూర్చోబెడతారు డైరెక్టర్ ఇంకా రామ్ చరణ్. అలా సీన్స్ లేస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇంటర్వెల్ కన్నా ముందు ఒక 20 మినిట్స్ ఫైట్ సీన్ ఉంటుంది. అదైతే మాస్, ఊర మాస్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. నిజం చెప్తున్నా, ఫస్ట్ హాఫ్ అయితే అదిరిపోయింది. బొమ్మ మన తమన్ బీజిఎం వచ్చేసరికి ఇరగ కొట్టిండు అని చెప్పుకోవచ్చు, ఇరగదీసిండు, ఆ విధంగా అయితే ఇచ్చిండు అని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ అదిరిపోయింది. ఓకే ఓకే అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ చూస్తే శంకర్ మార్క్ కూడా కనిపిస్తుంది మీకు. శంకర్ తన స్టోరీ కావచ్చు, తను ఏంటో ప్రూవ్ చేసుకున్నంటే Game Changer first half interval కన్నా 20 మినిట్స్ సీన్ చూడండి, మత్తి పోయేలైతే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఓకే, ఫస్ట్ హాఫ్ అయితే బాగానే అనిపించింది అనేలోపు సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుతుంది భయ్యా. సెకండ్ హాఫ్ నుంచి ఒక 20 మినిట్స్ మన ఓల్డ్ క్యారెక్టర్ రామ్ చరణ్ గారిది, అంటే తను అప్పన్న క్యారెక్టర్ అది స్టార్ట్ అవుతుంది భయ్య. అప్పన్న క్యారెక్టర్ తనైతే జీవించేసిన చెప్పొచ్చు. డైరెక్టర్ చెప్పినట్టే, దిల్ రాజు చెప్పినట్టే జీవించేసిన అని చెప్పొచ్చు. చిట్టిబాబు ఏ విధంగా తన క్యారెక్టర్లో జీవించేసిండో రంగస్థలం, ఈ మూవీలో అప్పన్న క్యారెక్టర్ మెయిన్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అలా దాని తర్వాత మళ్ళీ ఆ 20-25 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఇటు వచ్చేస్తాయి మన ప్రజెంట్కి. మళ్ళీ అక్కడ నుంచి సోది వెళ్ళుకుంటా సాంగ్స్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. కొరియోగ్రఫీ, విజువల్స్, సాంగ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా క్లైమాక్స్ ఒక్కొక్క అనిపిస్తుంది. రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. తన పర్ఫార్మెన్స్ వల్లనే ఈ సినిమా అయితే ఇంత పెద్ద హిట్ అయిందని మనకైతే అనిపిస్తుంది. క్లారిటీగా జీవించేసిన అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఓవరాల్గా చూసుకున్న ఫస్ట్ హాఫ్ బాగా అనిపిస్తుంది, సెకండ్ హాఫ్ కూడా ఓకే ఓకే. రెండు కలిపితే ఒక యావరేజ్ సినిమా చూసిన అనిపిస్తుంది ఫ్రెండ్స్. పెద్ద బ్లాక్ బస్టర్ సినిమా కూడా కాదు, ఓకే ఓకే అనిపిస్తుంది. మరి సినిమా చూసింటే మీకు ఎలా అనిపించింది?